చేసుకునేవారు ఎవరికి వారే మీ చేతిలో 3 సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాకండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆచమ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌతు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర అర్గ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యధర్మణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య, ఒక పుష్పం తీసుకుని ఆ పుష్పాన్ని ఇలా గంధంలో ముంచి ఇలా అక్షతల్లో ముంచి ఈ పుష్పాన్ని అందులో వేసేసేయండి. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య వేసేసేయండి. హస్తేనాచ్ఛాద్య ఇలా చేమూత వేయండి. హస్తేనాచ్ఛాద్య ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిషిక్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆ కలశే ఏషు ధావతి శ్యేనోవర్మ విగాహతే అభిద్రోణ కణిక్రతు. ఓం ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాణాపో విరాణాప స్వరాణ ప్రాణామృతమాప ప్రాణానేవ యథా స్థానమోపయతే. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం హరిద్రబింబే మహాగణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ అనే నక్షత్రం వేయండి. స్థిరాసనం కురు శ్రీ మహాగణాధిపతి నమః. మళ్ళీ అక్షతలు పూసి నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ్యం సమర్పయామి. అలాగే హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఈసారి ఒక పుష్పం తీసుకుని విశ్వస్వామి పుష్పయం భవావాజస్య సంగతే దధిక్రావణో అకారుషం జిష్ణురసస్య వాజినః సురభినామకాకృత ప్రణ ఆయోగం శతార్షదు శుక్రమసి జ్యోతిర్షి తేజోసి దేవోపసవితోత్పన తచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్ధాయతే మధుక్షరంత సింధవః మాధవేర్న సంతోషధీః మధురక్త ముతోషధి మధువత్పార్థివకం రజః మధుద్యోరస్తునః పితా మధుమానో వనస్పతిర్మధుమాగోస్తు సూర్యః మాద్వేర్గావో భవంతు నః స్వాలుపస్వదివ్యామవోయ చక్షయాయ ధర్మథ ఆపో జనయథాచరః. శ్రీ మహాగణాధిపతి నమః. పంచామృత స్నానేన శుద్ధోదిక స్నానం సమర్పయామి. మహాగణాధిపతి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి. అలాగే యజ్ఞోపేతాలు చేసుకోమని చెప్పాను కదా, ఈ యజ్ఞోపేతాలు పట్టు నమస్కారం చేయండి. ఒకవేళ యజ్ఞోపేతాలు లేకపోతే కనుక అక్షతలు నమస్కారం చేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే వ్యర్థాయ పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. అలా వేసేసేయండి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ని సమర్పయామి. అలాగే ఓ పుష్పాన్ని గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేసేసేయండి. ఓం గంధ ద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంకరేషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళా ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంతు పుష్పణీః హృదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే ఆభరణాధమలంకరణార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. ఆభరణాధమలంకరణార్థం అక్షతై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ అక్షతలు ఇలా 3 వేళ్లతో పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. షోడశనామ ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి.
ఎడమ చేతితో పట్టుకుని కుడి చేతితో అలా చూపించండి. వనస్పత్యర్భవ నానాగంధే సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. అలా దీపాన్ని నమస్కారం చేయండి. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్త్రణమసి. శ్రీ మహాగణాధిపతి నమః. అవసరార్థం గుడోపహార సహిత కదలీఫలే నివేదయామి. ఓ పుష్పం తీసుకుని 5 సార్లు అలా గణపతికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే చాలు. మధ్యే మధ్యే ఆ పుష్పాలు మామూలు ఇందులో వేసేసుకోండి. ఈసారి ఉద్ధరణతో మళ్ళీ ఇందులో నేను 3 సార్లు స్వామివారి చూపించి అలా వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పారి సమర్పయామి. అమృతాపీఠానమసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఈసారి ఇందాక తాంబూలం శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం ఈసారి హారతత్పరం వెలిగించండి. అలాగే గంట కొట్టుకోండి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖ్యతయా మాసకం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్త సర్వమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ఇలా పెట్టేసి విఘ్నరాజో గణాధిపః ధూమకేతర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. కర్మాణి ప్రథమాన్యాసన్న తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాసంత దేవాః. గణపతిం యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఇప్పటిదాకా కూడా విఘ్నేశ్వర పూజ పూర్తయింది. ఆదౌ పూజ్యో గణాధిప. మనం ఏ కార్యక్రమం చేసుకున్నా ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం వదిలేసి మమ అనుకోండి.
స్థిరవాసరः పాడ్యమి. శబ్దాస్వద్గోత్రభవస్య లక్ష్మణ్ నామధేయస్య బిందు నామధేయస్య ప్రవస్తి నామధేయస్య దేవాంశ్ నామధేయస్య సకుటుంబ నామధేయస్య.
ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభోమం విశ్వతో వృత్వా అర్చితిష్టదశాంగులో అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. అలా వేసేసేయండి. మళ్ళా ఇంకో పుష్పం తీసుకు నమస్కారం చేయండి. పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి. అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. నవరత్న ఈసారి మళ్ళా ఉద్ధరణతో ఇందాకట్లాగా 3 సార్లు స్వామివారికి చూపించి అలా వదిలిపెడుతుండండి. ఓం ఏతావానస్య మహిమ అతో అధ్యాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. పాదయోః పాద్యం సమర్పయామి. త్రిపాదోద్భవత యత్పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామతు శాసనానశనే అభి. అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అర్చ్యర్చ్యత పశ్చాద్భూమిముతాపురః. శ్రీ అలివేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి స్నపయామి. ఈసారి పంచామృతాలు ఉన్నాయి కదా, ఆ పంచామృతాలు చక్కగా స్వామివారి మీద జల్లుతుండండి. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతస్వామి విష్ణయం భవాజస్య సంగతే దతిక్రావణో అకారుషం జిష్ణోరస్య వాజనః సురభిన ముఖాకృత ప్రణ ఆయోగం శదార్షదు శుక్రమసి జ్యోతిర్షి తేజోసి దేవోవసవితోత్మన ఆత్మఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్ధాయతే మధుక్షరంద సింధవః మాధవేర్న సంతోషదేః మధునక్త ముతోషధి మధుమత్పార్థివకం రజః మధుద్యోరస్తురః పితా మధుమాన్నో వనస్పతిర్మధుభాగోస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః. శ్రీ అలివేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఈసారి మామూలు నీళ్ళు కూడా చల్లండి. ఓం సప్తాస్యాసన్ పరదయః త్రిసప్త సమిధ కృతాః దేవాయ యజ్ఞంతన్వానాః అబద్ధన్ పురుషం పశుం. అలివేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఈసారి పుష్పాలు గురించి నమస్కారం చేయండి. ఓం తం యజ్ఞం పరిహిష ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చయే. అలివేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి అలాగా. ఈసారి మళ్ళా పుష్పం వచ్చి నమస్కారం చేయండి. ఓం తస్మా జజ్ఞాస్సర్వహుతః సంవృతం ప్రషదాద్యం పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యానో ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే. అలివేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. మళ్ళా ఓ పుష్పం గంధంలో ముంచి ఆ పుష్పాన్ని అలా స్వామివారి దగ్గర వేసేసేయండి. తస్మా జజ్ఞాత్ సర్వహుతః అర్చసామాన జజ్జిరే ఛందాగం స జజ్జిరే తస్మాదు యజుస్తస్మాద్ జాయత. అలివేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళా ఇంకో పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. తస్మాదశ్వ అజాయంత ఏకేచ భయాతతః గావోహ జజ్జిరే తస్మాదు తస్మాద్జాతా అజావయః. అలివేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. ఆభరణార్థమలంకరణార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. ఆభరణార్థమలంకరణార్థం పుష్పై సహిత పత్రై సహిత కుంకుమై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ మొట్టమొదటిగా జానని పూజయామి. ఓం జ్ఞానప్రదాయ నమః. ఊరు పూజయామి. ఓం శ్రీనివాసాయ నమః. కటిం పూజయామి. ఓం మహాభాగాయ నమః. కటిం పూజయామి. ఓం నిర్మలాయ నమః. ఉదరం పూజయామి. ఓం విశాల హృదయాయ నమః. హృదయం పూజయామి. ఓం పరిశుద్ధాత్మనే నమః. స్తనౌ పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః. భుజౌ పూజయామి. ఓం స్వర్ణహస్తాయ నమః. హస్తౌ పూజయామి. ఓం వరప్రదాయ నమః. కంఠం పూజయామి. ఓం లోకనాథాయ నమః. స్కంధౌ పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. ముఖం పూజయామి. ఓం రసజ్ఞాయ నమః. నాసికాం పూజయామి. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. శ్రోత్రే పూజయామి. నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః.
ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్సవాంకాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపేశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్య యవ్వన రూపవతే నమః. ఓం చతుర్వేదాత్మ మహ్లాదజనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్త్యే నమః. ఓం సత్యే నమః. నమస్య గౌ బాహు కావో రూపాదా ఉచ్యతే. అలివేలమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. పక్కన కూర్చేసుకుని సారి స్వామివారికి సంబంధించినటువంటి సప్త దీపాలు ఉన్నాయి కదా, ఈ 7 దీపాలు ఇలా పెట్టి ఆ 7 దీపాలని వెలిగించండి. కైవొత్తుంది కదా, ఈ కైవొత్తును మళ్ళీ ఒకసారి అలా నూనెలో ముంచుకుని.
కైవొత్తి అయిపోయిందా? ఇందాకటిది అయిపోయిందా?